నమస్తే. ప్రస్తుతం అయితే మనం కొడంగల్ నియోజకవర్గం స్థానికంగా దౌలతాబాద్ మండల్ సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ఉన్నాం. ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపు పద్దెనిమిది నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ పద్దెనిమిది నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఆరు గ్యారెంటీల అమలు ఏ విధంగా జరుగుతుంది, ఏదైతే రెండు లక్షల రుణమాఫీ గురించి కావచ్చు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, అదేవిధంగా రోడ్స్ కావాలి, డ్రైనేజీలు కానీ, సో ఏదైతే కొత్త రేషన్ కార్డ్స్ కావచ్చు, సన్నబియ్య కార్యక్రమాలు, సో ఇటువంటి కార్యక్రమాల వల్ల ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తుంది ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు సో కిష్టప్ప గారు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటలోనే వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే.
నమస్తే.
సో ఎట్లా ఉన్నారు?
బాగున్నాను.
సో ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి ఒక రెండు సంవత్సరాలకు దగ్గర కావస్తున్నది, ఈ రెండు సంవత్సరాల్లో కొత్తగా ఎటువంటి కార్యక్రమాలు గ్రామ పంచాయతీ పరిధిలో చేసారు?
అవును. ఇప్పుడు ప్రస్తుతమా? ప్రస్తుతం కొత్తగా అంటే ఇంచుమించు ప్రతిదీ ఇది పదేళ్ల రాజకీయంలో ఉన్నప్పుడు టీఆర్ఎస్ గవర్నమెంట్ రేషన్ కార్డు ఇవ్వలేదు. ప్రస్తుతం టోటల్గా ఇంచుమించు మా విలేజ్కి రేషన్ కార్డులు కొత్తగా అయితే వచ్చినాయి. ఇంకోటి సన్న బియ్యం వస్తున్నాయి. ఇంకోటి ఇంతకుముందు చేసినా కూడా రేవంత్ రెడ్డి పీరియడ్లో చేసిన సీసీ రోడ్లే ఉన్నాయి. కొత్తగా టీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చిన మీకు పదేళ్ల రాజకీయంలో మాతో ప్రతిదీ ఏం అభివృద్ధి లేదు. ఒక సీసీ రోడ్లు వేసినా అప్పుడు వేసినవి ఉన్నాయి, ఏం చేసినా అప్పుడు వేసిందే ఉంది.
అంటే సుల్తాన్పూర్ అంటే కాంగ్రెస్ కంచుకోట అనే మాదిరిగా ఉంది.
కంచుకోట కంచుకోట
సో అందుకని చెప్పేసి గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు అనుకోవచ్చా?
ఉంది ఉంది అది అది ఏ విధంగా ఆలోచించేసింది కానీ మాకైతే దాని గురించి దాని నుంచి ఆ ప్రభుత్వం ఎలాంటి అభివృద్ధి అయితే జరగలేదు. మరి మినిమం ఒక పేదోనికి కావాల్సింది రేషన్ కార్డే, ఆ రేషన్ కార్డులే లేవు. డబుల్ బెడ్రూమ్ లేదు. ఇప్పటికే డబుల్ బెడ్రూమ్ స్టార్ట్ అయినాయి ఆల్రెడీ.
ఇప్పుడు మొన్న ఇందిరమ్మ ఇల్లు.
బునాదులు కూడా కొట్టించినాము, బీసీపీ నడుస్తుంది.
సో పదేళ్లలో ఒక డబుల్ బెడ్రూమ్ కూడా రాలేదు.
ఒక్క ఇల్లు రాలేదు. మా గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన మీదకే వచ్చినాయి.
మొదటి విడతలు ఎన్ని వచ్చినాయి?
మొదటి విడత ఎనిమిది ఇల్లు వచ్చినాయి. కొన్ని వరకు నడుస్తుంది, విడతల వారీగా వస్తాయి.
సో విడతల వారీగా ఇల్లు లేని వారికి కూడా ఇల్లు ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తారు.
విడతల వారీగా చేస్తాం. సెకండ్ విడత కూడా ఇస్తాం.
సో ముఖ్యంగా సుల్తాన్పూర్కు సో ఏదైతే బాలంపేట నుంచి కావచ్చు, సో మండల కేంద్రం నుంచి రోడ్డు విషయంలో కొంచెం ఇబ్బందికర పరిస్థితులు అయితే ఉన్నాయి.
అవును, ఇబ్బంది ఉంది సార్. అది డబుల్ రోడ్ శాంక్షన్ కోసం పెట్టినాం, ఆల్రెడీ వర్క్ నడుస్తుంది. అది కూడా ఇంత రావచ్చు అని చెప్పిండు సార్, కాటా సార్ కలిసినాము.
సో ముఖ్యంగా ఏదైతే సన్నబియ్య కార్యక్రమం అనేది ఎప్పుడో పండుగకో పబ్బానికో సన్నబియ్యం తీసుకొచ్చి బగారేసుకొని వండుకునే పరిస్థితులు ఉండేవి.
అవును ఉండే మరి కిరాణా షాప్లోకి పోయి నువ్వు సన్న బియ్యం తీసుకొచ్చి కొనుక్కొని వండుకుంటుంది కదా. ఇప్పుడు గవర్నమెంట్ ఇస్తుంది ప్రతి రేషన్ కార్డు ప్రతి లబ్ధిదారునికి సన్న బియ్యం.
సో ఎట్లా ఉంటారు మీ గ్రామానికి సంబంధించి ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు చెప్పుకోవడానికి స్థానికంగా?
మేము ప్రతి దాంట్లో ఎంటర్ అయ్యి ప్రతి సమస్యను ఓ పంచాయతీలు కానీ ఓ రాజకీయం కానీ ఏమైనా సరే పబ్లిక్ అంతకల్లా కలుపుకోపోయి ఇప్పుడైతే మంచిగానే చేస్తాం సార్.
సో ఎన్నిసార్లు వచ్చారు గెలిచిన తర్వాత తిరుపతి రెడ్డి గారు మీ గ్రామానికి?
ఇక్కడికి రావడమా ఇక బిజీ అయిపోయింది కదా, ఇంచుమించు రెండు మూడు సార్లు వచ్చిపోయిండ్రు. ఇక ఉండాలి లోకల్ మన మండల ప్రెసిడెంట్ వెంకట్రావు ఉన్నాడు కదా, ఏం సమస్య ఉన్నా ఆయన వస్తాడు తీస్తాడు.
చెప్తే రెస్పాన్స్ అవుతారు.
రెస్పాన్స్ కంపల్సరీ మాకు. మేము టీడీపీలో ఉన్నప్పటి నుంచి ఉన్నాం, ఇప్పుడేం కాదు కదా.
అప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీ,
సారే అమ్మడిగా ఇక్కడ
ఆయన ఎక్కడ ఉంటే అక్కడనే. సో అంటే గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో రండి కలిసి పనిచేద్దామని మన ఆహ్వానాలు అందినాయి,
అటువంటి మేము కట్టరి పార్టీ పరంగా ఉన్నాము, దానికోసం మమ్మల్ని ఎవరు కలవలేదు.
వాళ్ళు పిలవలేదు.
మేము పోము కూడా ఎప్పుడైనా సరే, ఇప్పటికైతే కూడా మేము పోలేము.
స్థానికంగా సో స్థానికంగా ఏదైతే సుల్తాన్పూర్ పంచాయత్ గ్రామ పంచాయతీ పరిధిలో సర్వేలో మెజారిటీగా కిష్టప్ప గారు నెక్స్ట్ లోకల్ బాడీలో నిలబడతారు, రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తాయంటారు అంటున్నారు. సో మరి నిలబడడానికి సిద్ధంగా ఉన్నారు అనుకోవచ్చా?
సిద్ధమే సార్, హండ్రెడ్ పర్సెంట్ కంపల్సరీ. అందరు పబ్లిక్ ఉంది కదా, పబ్లిక్ కోరిక మేరకు మనమైతే ముందర ఉంటామని ఆలోచిస్తున్నాం.
సో నిలబడి పార్టీ జెండాను అయితే గెలిపిస్తారు.
కంపల్సరీ పార్టీ జెండాను వస్తాం కంపల్సరీ. బట్ ఈ తాత
మాట్లాడు.
తాత మాట
సో పెద్ద మనిషి, ఎప్పటి నుంచి కాంగ్రెస్ పార్టీలో మీరు?
కాంగ్రెస్ పార్టీ పాతకాలం ఉంటుంది కానీ మధ్యాహ్నం మళ్ళీ మేము టీఆర్ఎస్లో కలిసింది. కానీ ఏం మాకు అంతా ఇబ్బందే ఉండే టీఆర్ఎస్లో కలిస్తే. ఆ బీ నచ్చలేదు.
అంటే ఎందుకు అక్కడ నచ్చలేదు?
బీసీ పథకం కూడా మా పిల్లని పేరు మీద వస్తే అది మళ్ళీ ట్రాన్స్ఫర్ చేసి వేరే ఇచ్చారు. ఇక అన్నీ అవకతవకలే ఉండే. అందుకే మళ్ళీ కాంగ్రెస్ పార్టీలో చేరుతుంది.
సో ఇళ్ళకి వచ్చినా కానీ సొంత గూటికి వచ్చినట్లయిందా?
సొంత ఊరికి వచ్చినట్లు అయింది. అన్ని విధాల అనుకూలం ఉన్నది ఇప్పుడు. ఫ్రీ కరెంట్
ఎట్లా గత పదేళ్ల పాలన చూసారు, ఇప్పుడు కొత్తగా రెండేళ్ల నుంచి కాంగ్రెస్ పాలన చూస్తున్నారు.
కొత్తగా ఇప్పుడు అన్ని కొత్త పనులు అన్నీ మొత్తం డెవలప్ అవుతున్నది. ఇప్పుడు రోడ్లు బాగా అవుతున్నాయి, సన్న బియ్యం ఇస్తున్నాడు, ఉచిత కరెంట్ ఉన్నది, ఏమంటావు మన రేషన్ కార్డులు వచ్చినాయి.
రేషన్ కార్డులు,
మా పిల్లలకు రేషన్ కార్డులే లేకుండే పదేళ్ళ నుంచి.
సిలిండర్ ఐదు వందలు సిలిండర్ అయింది.
పది సంవత్సరాల రేషన్ కార్డు లేదు.
అయితే పిల్లలు పెళ్ళిళ్ళు అయ్యి పిల్లలు అయితే కూడా రేషన్ కార్డు లేకుండే, ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు వచ్చినాయి. అన్ని విధాలు.
పదేళ్ళలో లేని రేషన్ కార్డ్స్ అనేవి ఇప్పుడు ఇచ్చి మళ్ళీ వెంబడే సన్న బియ్యం కూడా ఇస్తున్నారు కాబట్టి.
రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ చేసిండు.
ఉమ్.
చిన్నదే ఉన్నాయి
సో ఆరు గ్యారెంటీలు అమలు అయితే బేసిక్గా జరుగుతుంది.
జరుగుతున్నాయి. ఆరు గ్యారెంటీలు అంటే ఇంతకు ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు నడుస్తున్నాయి. ఇక డబల్ బెడ్రూమ్ అంటే ఇందిరమ్మ ఇండ్లు, రుణమాఫీ రెండు లక్షల వరకు రుణమాఫీ అయిపోయింది. ఇక మళ్ళీ రైతు బంధు కరెక్ట్ వేస్తున్నాడు. ఇక మళ్ళీ ఏంది
మీకైందా రుణమాఫీ? మీకైందా?
అయింది.
సో గ్రామాల్లో చాలా మేరకు కాలేదని చెప్పేసి అంటున్నారు.
కొంతమంది కాని వాళ్ళు ఉండొచ్చు, రెండు లక్షల పైన కా అని కూడా చెప్పిండ్రు. రెండు లక్షల వరకు చేస్తున్నాడు, రెండు లక్షల వరకే చేసిండు. ఇక ఐదు వందల గ్యాస్ సిలిండర్ అయింది, సన్న బియ్యము, పదిహేను లేని రేషన్ కార్డులు చేసిండు. ఇక సార్ ఉంటే ఇంకా కూడా డెవలప్ చేస్తాడని కూడా నమ్మకం కూడా ఉన్నది.
సో ఫైనల్గా సో రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వడం ఎట్లా అనిపిస్తుంది మీ నియోజకవర్గానికి చెందిన వ్యక్తి?
చాలా మంచి, మా అదృష్టం అనిపిస్తున్నది, ఈ రాష్ట్ర ప్రజల అదృష్టం అనిపిస్తుంది.
ముఖ్యంగా ఇప్పుడు మన సోన అయితే ఎక్కడ లేకుండా డబుల్ రోడ్ కాదు మెయిన్.
ఏ చిన్న చిన్న పిల్లాడు అయినా కూడా ఈసారి అపాయింట్మెంట్ ఇస్తున్నాడు. ఆ పదేళ్ళ పాలన ఆ ఎమ్మెల్యేలకు కూడా ఇచ్చలేడు అతను అపాయింట్మెంట్.
కలిసిరా గెలిచిన తర్వాత ఏమన్నా
పోయించాం పోయించాం సార్.
కలిసినాం, గుర్తుపడతాడు కదా,
గుర్తుపట్టిండా? సో పాత లెక్కనే రిసీవ్ చేసుకున్నాడా?
గుర్తుపడతాడు, పేర్లు కూడా వినిపిస్తాడు. ప్రతి ఒక్కరి పేర్లు గుర్తున్నాయి విలేజ్ విలేజ్కి.
మంచి రెస్పాన్స్.
కంప్లీట్ చేస్తారా? మాట్లాడతారా?
ఎలా అంటే తాత పక్క మాట్లాడు శివ.
సో చెప్పండి బ్రదర్, ఎట్లా ఉంది సో కాంగ్రెస్ గవర్నమెంట్ అనేది? సో జనాల్లో బీఆర్ఎస్ పార్టీ ఆరోపిస్తున్నట్టు ఎక్కడ రుణమాఫీ జరగలేదని చెప్పేసి, సో సో రేషన్ కార్డ్స్ కావచ్చు, ఇలాంటి విషయాల్లో కొన్ని ఆరోపణలు అయితే వస్తున్నాయి. స్థానికంగా గ్రామాల్లో సో ప్రజల నుంచి రెస్పాన్స్ అనేది ఏ విధంగా ఉంది? కాంగ్రెస్ పార్టీ పాలన పట్ల పూర్తి సంతృప్తికరంగా ఉన్నారు?
హండ్రెడ్ పర్సెంట్ జనాలు అయితే ఫుల్ సాటిస్ఫాక్షన్తోనే ఉన్నారు. ఎందుకంటే ప్రజాపాలన, ప్రజల దగ్గరికి పాలన వస్తుంది, ప్రజల దగ్గరికే పాలన వస్తుంది, ప్రజాపాలన ఇది.
గట్టిగా.
మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రోజుకు పదహారు గంటలు శ్రమించకుండా పనిచేస్తున్నారు. ఏదో ఒక పని, రోజు ఒక రివ్యూ పెట్టుకొని రాష్ట్రంలో ఏం జరుగుతుంది, అసలు రాష్ట్ర సమస్యలు ఏంది, రాష్ట్రం ఎటువైపు పోతుందని అని నిత్యం పనిచేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. దీనికన్నా ఇంకేం కావాలి. గతంలో కేసీఆర్ గారు నెల రోజులు అయితే కూడా ఒక రోజు కనిపించకపోతుండే. అని నిత్యం జనాలలో ఉండి ప్రజలను చూసుకుంటా ఈ తెలంగాణ బిడ్డల్ని తన సొంత బిడ్డల్లా కాపాడుతున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇంకేం చేయాలి?
సో ఈ అభివృద్ధి కార్యక్రమాలను చూసి నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్లలో గ్రామం తరఫున సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ గెలిపించుకోవడానికి జనాలు సిద్ధంగా ఉన్నారనుకోవచ్చా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు ఉచిత కరెంట్ ఇస్తున్నారు, మహిళలకు ఫ్రీ బస్ ఇస్తున్నారు. చాలా వరకు మహిళలకు కొంతవరకు అర్థమవుతలేదు గ్రామాల ప్రాంతాలలో, కానీ మనకు ఎంత సేవ్ అవుతుంది పర్ మంత్ అంటే మూడు నుంచి నాలుగు వేల వరకు సేవ్ అవుతుంది. అది ఎంత ల- లబ్ధి చేకూరుస్తుంది అనేది అది అది తీసుకునే వాళ్ళకే తెలుస్తుంది. చాలా వరకు తెలుస్తుంది. ఫ్రీ బస్ అనేది చాలా గొప్ప నిర్ణయం, అది మహిళలకు చేయూతనిస్తున్నాడు. అదే కాకుండా మనకు డబ్బులు ఇస్తున్నాడు, మహిళా సంఘాలల్లో ఉచిత లోన్లు ఇస్తున్నాడు, మహిళలకు సహకారం ఇస్తున్నాడు. ఖచ్చితంగా లోకల్ బాడీలల్లో హండ్రెడ్ పర్సెంట్ నూటికి అరవై తొమ్మిది శాతం డెబ్బై శాతం ఖచ్చితంగా మేము గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి స్థానిక సంస్థలల్లో. రాష్ట్రం మొత్తంగా కూడా చూస్తే రేవంత్ అన్న అనేక సమస్యలు, ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బిల్లు కావచ్చు, లేకపోతే బీసీ బిల్లు కావచ్చు, అన్నీ ఏది ఏది తన దగ్గరకు వచ్చినా అణగారిన ప్రజలకు, ఎస్సీ ఎస్టీ బడుగు బలైన బిడ్డలకు ఏది కావాలన్నా తను ముందుండి ఒక అగ్రనాయకుడు అని, ఏమాత్రం అగ్రనాయకుడిని నేను నేను ఒక రెడ్డినని ఏమాత్రం ఫీలింగ్ లేకుండా తను బీసీల కోసమే లేకపోతే ఎస్సీ ఎస్టీల బిడ్డల కోసమే నేను పనిచేస్తాను అనే విధంగా ఈరోజు ఎస్సీ ఎస్టీ బిల్లు కావచ్చు, ఈరోజు బీసీ బిల్లు కావచ్చు, దేశవ్యాప్తంగా కూడా ఆశ్చర్యపోయే విధంగా ఈరోజు కులగణన చేసి దేశానికే రోల్ మోడల్గా నిలిచినటువంటి వ్యక్తి ఈరోజు ప్రపంచంలో ఎక్కడ లేదు. చరిత్రలో ఈ స్వతంత్రం వచ్చిన డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఎక్కడ లేని విధంగా ఈరోజు ఒక బీసీ కులగణన అనేది చేసి బీసీకి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడం అనేది ఇది చాలా గొప్ప నిర్ణయం. చరిత్రలో రేవంత్ రెడ్డి గారి పేరు ఇట్లా లిఖించబడుతున్నది. దీన్ని ఎవ్వరు చెరిపేసినా చెరిగిపోతుంది.
సో ముఖ్యంగా రాబోయే కాలంలో ఏదైతే స్కూల్ కావచ్చు, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్, ఇంకా ఎటువంటి కార్యక్రమాలు అప్లికేషన్స్ అయితే పెట్టారు మీరు?
అవును,
కార్డర్ కావచ్చు.
ఇప్పటికే స్కూల్ బిల్డింగ్లు నాలుగు ఆరు స్కూల్ బిల్డింగ్లు పెట్టినాము, ఒకటి గ్రామ పంచాయతీ బిల్డింగు, ఒకటి అంగన్వాడీ బిల్డింగు, వేరే ప్రపోజల్ ఉన్నాయి ఆల్రెడీ.
సో రాబోయే రోజుల్లో సో కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇవి కూడా పూర్తి కావడానికి ప్రయత్నం అయితే చేస్తారు.
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్.
సో గ్రామంలో మేజర్ సమస్య.
రోడ్డు కూడా ఇప్పుడు ప్రతిదీ డబుల్ రోడ్డు, సింగిల్ రోడే కాదు. మా ఊరు నుంచి మేము డబుల్ రోడ్డు. ఇంకోటి సీసీ రోడ్డు ఉంది, అండర్ డ్రైనేజ్ ఉంది.
సో ఇవన్నీ పూర్తి కావడానికి ప్రయత్నం చేస్తారు రాబోయే రోజుల్లో పూర్తి చేయడానికి.
తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి Compulsory sir.
పూర్తి కూడా అవుతాయి.
మాకు కోడంగల్ కాన్స్టిట్యూన్సీగా ఎందుకు కావు సార్, కంపల్సరీ వస్తాయి.
సో కాడాకు చాలా మంది ఊర్లలో ఏంటంటే ఒక చిత్తు కాగితం ఇచ్చినా కూడా పని అవుతున్నాయి అనే విధంగా అంటున్నారు.
అట్లేం లేదు మాకు ఇప్పుడు ఉంది అది, కానీ మండల లీడర్ గట్టిగా ఉన్న మీకు ఇటువంటి ఎంత దూరం పోతాయి, అంతేనా కదా?
సో పైన మండల ప్రెసిడెంట్ కావచ్చు, వారి ఆశీస్సులు అయితే మీ గ్రామం పైన ఉన్నాయి.
కంపల్సరీ హండ్రెడ్ పర్సెంట్, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఉంటాయి సార్. వెంకటరామయ్య
సో ఇది సో ఏదైతే సుల్తాన్పూర్ గ్రామ పంచాయతీ పరిధిలో సో ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలు అయితే పరిగెడుతున్నాయని చెప్పేసి, సో ముఖ్యంగా రోడ్డు విషయంలో కావచ్చు, స్కూల్ విషయంలో కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్స్ కావచ్చు, సో ఏదైతే వచ్చిన పద్దెనిమిది నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగితే ఇక రాబోయే మూడు సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి చేసి చూపిస్తామని చెప్పేసి వారి మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేయడం జరిగింది.
తండ రోడ్ ఒకటి, తండకు పదేళ్ళు కాదు ఇప్పటి వరకు వచ్చి స్వతంత్రం వచ్చిన కానీ తండకు రోడ్డు లేదు.
సో ఇటువంటి అంటే ఏండ్ల తరబడి ఉన్న సమస్యలు కూడా వచ్చిన ఏదైతే ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు సీఎం అవ్వడంతో గ్రామానికి సంబంధించి కావచ్చు, నియోజకవర్గ సమస్యలు అయితే త్వరితగతిన పూర్తి అవుతున్నాయని చెప్పేసి వారి మాటల్లో ధీమా వ్యక్తం చేయడం జరిగింది. అదేవిధంగా నెక్స్ట్ జరగబోయే లోకల్ బాడీ ఎలక్షన్లో కృష్ణప్ప గారు కూడా సో గ్రామం తరఫున రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే నిలబడి కాంగ్రెస్ పార్టీ తరఫున గెలిపిస్తాం పార్టీని అని చెప్పేసి వారి మాటల్లో ఒక ధీమా అయితే వ్యక్తం చేసే ప్రయత్నం అయితే చేశారు.